ఇది బేబీ ఆరంజు టు ఫార్టీ ఆస్ట్రేలియా మంగుస్తాన్ ఇది గోవా రూ ఇది సపోటా రూ ఇది సాఫ్ట్ ఆపిల్ ఇరూరువ మాదల టూ ట్వంటీ ఇది వంద ఫార్టీ ఇది వీళ్ళు హండ్రెడ్ పేచాంబలం టూ హండ్రెడ్ ఇది ట్వంటీ ఫైవ్ ఇది సెవెంటీ రూపీస్ పీస్ ఇది ఫిఫ్టీ రూపీస్ కిలో இப்பையினா அப்பில் 100 கிலோ ஓகே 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 தேங்க் யூ இதென்ன பகலம் இது கே பக்கேட் இது பக்கேட்டுக்கு இது அது டிராகன் டிராகன் இந்த சோடா என்ன மாதலம்பலம் மாதிரி இருக்குமா மாதலம்பலம் மாதிரில அது வேற வாழைக்கலை வாழைப் ஆ இது 70 கிலோ 70 ரூ